కొబ్బరికాయ కొట్టినప్పుడు అది చాలా తెల్లగా ఉన్నా, తీర్థం తీయగా ఉన్నా సంతోషపడతాం. కానీ కొబ్బరికాయ చెడిపోతే మాత్రం కంగారు పడుతూ ఉంటాం. ఏమైందో ఏమో అని ఆందోళన చెందుతాం. ఇంతకీ కొబ్బరికాయ చెడిపోతే అపచారమా, అనర్థమా, చెడు ప్రభావం ఉంటుందని సంకేతమా? కొబ్బరికాయ కొట్టే సాంప్రదాయం ఎప్పుడు ఎలా ప్రారంభమైంది? మీరు అనుకున్నంతగా అపచారం ఏమీ లేదు. అసలు భయపడాల్సిన పనే లేదు. కొబ్బరికాయ కొట్టే విధానం తెలిసి ఉండాలి. అప్పుడే అదే అడ్డంగా రెండు చెక్కలుగా నీట్గా పగులుతుంది. కొబ్బరికాయ సమానంగా పగలటం వలన మనసులోని ధర్మబద్ధమైన కోరిక త్వరగా నెరవేరుతుందని చెప్తారు. అదే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొట్టిన కొబ్బరికాయల పువ్వు వస్తే అది సంతాన యోగాన్ని సూచిస్తుందన్నమాట. కొబ్బరికాయ అడ్డదిడ్డంగా నానా వంకలుగా పగులుతుంది. ఇలా పగలటానికి కొబ్బరికాయ కొట్టడం చేత కాకపోవటం ఒకటైతే, మానసికమైన ఆందోళనతో కొట్టడం కూడా మరో కారణం. కొబ్బరికాయ కోసినట్టుగా నిలువుగా పగులుతుంది. ఇలా పగలటం మంచిదే. కుటుంబంలో ఎవరు కొబ్బరికాయ కొట్టినా నిలువుగా పగిలితే ఆ కుటుంబంలోని కూతురు కానీ కోడలు కానీ సంతాన యోగాన్ని పొందుతారని సూచనగా భావిస్తూ ఉంటారు. ఇలా కొబ్బరికాయ తాను పగిలిన తీరు కారణంగా ఫలితాన్ని ముందుగానే చెప్తుందనే విశ్వాసం బలంగా ఉంది మనకి. అందువల్లనే కొబ్బరికాయ కొట్టేటప్పుడు మనసంతా దైవాన్ని నమ్ముకొని పరిపూర్ణమైన విశ్వాసంతో కొట్టాలని పెద్దలు చెప్తుంటారు. పూజా సమయంలో కొబ్బరికాయ కుళ్ళితే ఎలాంటి దోషము ఉండదు, అపచారం అంతకంటే ఉండదు. ఆలయంలో కొబ్బరికాయ కుళ్ళిపోతే ఆ కాయను నీటితో శుభ్రం చేసి మళ్ళీ దేవునికి అలంకారం చేసి పూజ చేస్తారు. ఈ ప్రక్రియ దోషం చెడిపోయి కొబ్బరికాయ కాదని, భక్తుడిది కాదని సూచిస్తుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. అప్పుడు ఏదో పూజలో అపచారం జరిగిందని చాలామంది చాలా కంగారు పడుతూ ఉంటారు. కానీ కంగారు పడాల్సిన పని అవసరమే లేదు. ఎందుకంటే కొబ్బరికాయ చెడిపోయి ఉంటే కుళ్ళిన భాగాన్ని తీసేసి కాళ్ళు చేతులు ముఖం శుభ్రం చేసుకొని పూజా మందిరాన్ని కొంచెం శుభ్రం చేసి పసుపు నీళ్ళతో మళ్ళీ పూజ ప్రారంభించుకోవచ్చు. వాహనాలు కొట్టిన కొబ్బరికాయ చెడిపోతే దిష్టి పోయినట్టే అని అర్థం కదా. కాబట్టి మళ్ళీ వాహనాన్ని శుభ్రం చేసి కొబ్బరికాయ కొడతాం. గుడిలో కొట్టిన కొబ్బరికాయ చెడిపోయిందంటే భవిష్యత్తులో ఏదో సమస్య ఇరుక్కుపోతారనే మూఢనమ్మకంలో చాలామంది ఉన్నారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమని చెప్పారంటే, భక్తితో అర్పించిన పండు కానీ పువ్వు కానీ ఆకు కానీ ఆ స్వామి స్వీకరిస్తాడు. ఇక భక్తి ముఖ్యం కానీ తెచ్చిన వస్తువు కాదు. భక్తితో తెచ్చిన పండైనా ఆకైనా పువ్వైనా నీరైనా సరే నేను ప్రేమతో స్వీకరిస్తారు అని భగవద్గీతలో చెప్పారు కదా. కొబ్బరికాయలు చెడిపోయినా సరే ఆ స్వామి ప్రేమతోనే స్వీకరిస్తాడు. కొన్ని ప్రాంతాల్లో అయితే అరటిపండు మంగళకరం కాదు. మరికొన్ని ప్రాంతాలు అవంటేనే కుదరదు. భక్తితో పరమాత్మకు ఏమిచ్చినా స్వీకరిస్తాడు. తిన్నడు కన్ను పీకిస్తే స్వామి పుచ్చుకోలేదా? అసలు మనము ఆయనదే ఆయనకిస్తున్నాం కానీ మనదంటూ ఈ జగత్తులో ఏమీ లేదని చెప్తూ ఉంటాం. అసలు కొబ్బరికాయ కుళ్ళితే చాలా మంచిదండి. నా అనుభవంలో నాకు ప్రతిసారి కుళ్ళిపోయినప్పుడు నాకు మంచి జరిగిద్ది అనమాట.